ప్రభునందు ప్రియులారా, ప్రభువు నామమున మీకు వందనములు. ఈరోజు ఆరాధనకు సహకారంగా లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ఇరవై వచనము. ఈ గిన్నె మీ కొరకు చిందింపబడుచున్న నా రక్తము వలనైన క్రొత్త నిబంధన. గమనించండి ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు తాను సిలువకు అప్పగింపబడక మునుపు తన శిష్యులకు ఇచ్చినటువంటి ఆజ్ఞ, ఈ గిన్నె మీ కొరకు చిందింపబడుచున్న నా రక్తం వలనైన క్రొత్త నిబంధన అని ప్రభు అంటూ ఉన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో, ఈ పాత్ర నా రక్తం వలన అయిన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునెప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేసుకున్నటకై దీనిని చేయుడని చెప్పెను. గమనించండి ప్రియులారా, రొట్టె విరిచే కూడికలో పాత్రలోనిది త్రాగుట రెండవ అంశము. పాత్రలోని ద్రాక్షారసము క్రీస్తు రక్తానికి సూచనగా భావించి స్తుతులు చెల్లించి పుచ్చుకోవాలి. క్రీస్తు మన కొరకు అనేకుల కొరకు చిందించినటువంటి రక్తానికి గుర్తుగా ఆ పాత్ర మనకు ఇవ్వబడింది. ప్రభు ఎందుకు రక్తం చిందించాడని ఆలోచన చేస్తే మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో, ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తమని ప్రభువే సెలవిచ్చాడు. ద్రాక్షలు గానుగలో త్రొక్కబడి రసముగా మారిన ఆ ప్రభు మన కొరకే ఘోరమైన శ్రమలు పొంది తన అమూల్యమైన రక్తాన్ని కార్చాడు. గెత్సేమనే తోటలో ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేల ప పడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయను. పాత్రలోనిది మనం పుచ్చుకుంటున్నప్పుడు ప్రభువు దెబ్బల చేత తన రక్తమంతా మన కోసమే రక్తము కార్చిన విషయాన్ని జ్ఞాపకము చేసుకొని చెల్లి స్తుతులు చెల్లించి పుచ్చుకోవాలి. కొరింథీయులకు రాసిన పత్రికలో మనం గమనించినప్పుడు పదకొండవ అధ్యాయంలో ఇరవై మూడవ వచనములో పౌలు సంఘానికి అప్పగించినటువంటి ఆచారం తన సొంతది కాదు, అది ప్రభువు వలన పొందాడు. ఈ దర్శనము పౌలుకు ప్రభువే బయలుపరిచాడు. క్రైస్తవ సంఘానికి పౌలు ద్వారా ప్రభు అనేక సంఘ సత్యాలను క్రమాన్ని వెల్లడిపరిచాడు. దేవుని వాక్యం సంపూర్ణముగా ఇవ్వబడిన తరువాత మరి ఏ మనుషుడే గాని తన సొంత ఆలోచనలను సంఘములో ప్రవేశపెట్టరాదు. అది అతిక్రమం అవుతుంది. అనేక దుర్బోధలు ప్రవేశించడానికి ఆస్కారము కలుగుతుంది. బల్లపై ఉండే రొట్టె మరియు రసము కేవలం గురుతులు మాత్రమే. ఆయన మన కోసం అప్పగించి గాయపరచబడి రూపాన్ని కోల్పోయిన శరీరానికి ఆయన కార్చిన రక్తానికి గుర్తులు మాత్రమే.
బిషప్పు లేదా బోధకుడు ప్రార్థించగానే అవి క్రీస్తు శరీరముగా రక్తముగా మారవు. కొందరు రొట్టె ముక్కను తీసుకొని కళ్ళకు అద్దుకొని తీసుకుంటారు. ఇది సరి అయినటువంటి పద్ధతి కాదు. మంచి మనసాక్షి కలిగి సిద్ధపాటు కలిగిన ఏ సహోదరుడైనా రొట్టె కొరకు మరియు మరొకరు పాత్ర కొరకు స్తుతులు చెల్లించవచ్చు. ఆత్మ నడిపింపును బట్టి కొంతసేపు కనిపెట్టడము మాదిరి, తొందరపడము సరికాదు. సర్వసాధారణముగా పెద్దలుగా ఉన్నవారు, అనుభవజ్ఞులు, ఆత్మీయులైన వారు స్తుతులు చెల్లించుట తగినది. ఇది కేవలము ప్రభువును జ్ఞాపకము చేసుకోవడానికి మాత్రమే జరిగించే కార్యక్రమం. వ్యక్తిగతంగా కుటుంబంలో, సమాజంలో పనిచేయుట, సరి అయిన సాక్ష్యము లేకుండా రొట్టె విరుచుట, కూడికలో పాల్గొనుట అభ్యంతరకరము. కనుక ప్రియులారా, మీ కొరకు చిందించిన ఆ పరిశుద్ధమైన రక్తమునకు సూచనగా ఉండినటువంటి ఆ పాత్రలో మీరు పాలు పంపులు పంచుకొనుచూ ఉండగా మీ హృదయాలని పరిశీలించుకొని ప్రభువుకు యోగ్యముగా పుచ్చుకోవాలని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.